JAGTIAL జిల్లా కేంద్రంలో BSNL కార్యాలయం ముందు నిరసన తెలియజేసిన BSNL pensioner ఉద్యోగులు. కేంద్ర ప్రభుత్వ పెన్షన్ వ్యతిరేక విధానాలను వ్యతిరేకంగా BSNL కార్యాలయం ముందు నిరసన తెలియజేసిన రిటైర్డ్ పెన్షనర్ ఉద్యోగులు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఉభయ సభల్లో ప్రవేశపెట్టిన 2025 బడ్జెట్లో ఆమోదించబడ్డ పెన్షనర్ల సవరణ బిల్లులతో పెన్షనర్లకు, ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ప్రమాదకరమని, దాన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని జగిత్యాలలో BSNL pensioners retired ఉద్యోగులుగా డిమాండ్ చేస్తున్నామని, దేశ రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్ల జేఏసీ పిలుపు మేరకు BSNL telephone exchange ముందు నిరసన తెలుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు చిలుమల గంగారాం, ఎలుగండుల సుధాకర్, పురుషోత్తం, సాగర్, సైఫుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ బెనిఫిట్స్ అందరికీ వర్తింపజేయాలి. పెన్షన్ బెనిఫిట్స్ అందరికీ, పెన్షన్ బెనిఫిట్స్ అందరికీ BSNL PRC 8th సిపిలో కలపాలి. BSNL పిఆర్సీని 8th సిపిలో కలపాలి. పెన్షన్ ఈక్వాలిటీపై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ చేయాలి. పెన్షన్ ఈక్వాలిటీపై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు చేయాలి. పెన్షన్ ఈక్వాలిటీపై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు చేయాలి. పెన్షన్స్ ఐక్యత, పెన్షనర్స్ ఐక్యత, పెన్షనర్స్ ఐక్యత, పెన్షనర్స్ యూనియన్ జిందాబాద్, పెన్షనర్స్ యూనియన్స్, పెన్షనర్స్ యూనియన్స్. అదే నేను చెప్పేస్తాలే చూడండి. అయితే ఈ యొక్క మోడీ నేతృత్వంలోని ఈ ఎన్డీఏ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము భారతదేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు 50 లక్షల మంది పెన్షనర్లకు, అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగులు 65 లక్షల మంది పెన్షనర్లకు, అంటే టోటల్ 1,15,00,000 మంది దాదాపుగా పెన్షనర్ల పొట్టకూటి కొట్టే ఒక కుతంత్రాన్ని పన్నింది. ముఖ్యంగా వాళ్ళు చేసింది ఏంటంటే, గత మార్చి నెలలో ఎప్పుడైతే ఫైనాన్స్ బిల్లు 2025 ప్రవేశపెట్టిండ్రో దాంట్లో ఈ పెన్షన్స్కి ఎవరికి తెలియకుండానే, ఇది ముందే కనుక తెలిస్తే దేశవ్యాప్తంగా వ్యతిరేకత వస్తుందనే ఒక ఉద్దేశంతో కుట్రపూరితంగా కుతంత్రంగా పెన్షనర్స్కు రావాల్సినటువంటి ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో, రెగ్యులర్గా వచ్చే పిఆర్సే కానీ, డిఏ కానీ, ఐడిఏ కానీ, ఇతరత్ర బెనిఫిట్సే కానీ అవన్నీ రాకుండా దాన్ని హోల్డ్ చేసేటువంటి ఒక బిల్లును ముసాయిదాను తయారు చేసి ఎవరికి తెలియకుండా సామాన్యమైన జనరల్ ఫైనాన్స్ బడ్జెట్లో చేర్చడం జరిగింది. ఇది దాదాపు ఎవరికి ఈవెన్ ప్రతిపక్షాలకు కూడా తెలియకుండా ఆల్ ఆఫ్ సడన్ గా పెట్టడం జరిగింది. పెట్టినాక వెంటనే దేశవ్యాప్తంగా పెన్షన్స్ అందరూ ఆందోళన చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు వారి యొక్క కుతంత్రాలకు వ్యతిరేకంగా మేము జగిత్యాలలో ఆల్ ఇండియా పిలుపు మేరకు మేము JAGTIAL BSNL ఆఫీసులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల తరఫున మేము ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే దీనికి ముఖ్య కారణం ఏంటంటే, పెన్షన్ BSNLలో 2017 నుంచి మాకు పెన్షన్ సవరణ జరగాలి. కానీ వివిధ కారణాలు చెప్పుకుంటూ ఇంతవరకు పెన్షన్ సవరణ జరగలేదు. కేంద్ర ప్రభుత్వం యొక్క 8th CPC ఇప్పుడు ఉన్నది. 8th CPCలో మాకు మేము BSNL ఉద్యోగంలో అయినప్పటికీ మేము ప్రభుత్వ రంగ BSN government of India యొక్క పెన్షన్స్ కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులముగా పరిగణిస్తున్నాం. కాబట్టి మాకు కూడా 8th CPCలో మమ్మల్ని చేర్చి వారితో పాటుగా మాకు పెన్షన్ సవరణ చేయాల్సిందని మేము డిమాండ్ చేస్తున్నాం. నెంబర్ 2, చాలామంది ఏజ్డ్ అయి ఉండి ఉద్యోగం 60 సంవత్సరాల ఉద్యోగ భద్రత అనే ఒక కారణం మీద ఏ కార్యక్రమాలు చేయకుండా కేవలం ఒక దాదాపు 30 నుంచి 40 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వానికి సేవలు చేసినటువంటి, సర్వీస్ చేసినటువంటి ఉద్యోగులు అవసాన దశలో మినిమంగా పెన్షన్ కూడా లేకుండా చేయడం అనేది ఈ మోడీ చేస్తున్నటువంటి చాలా పెద్ద కుట్రపూరితమైంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా మేల్కోవాలి. ఎందుకంటే వాళ్ళు చేసినాక ఇమ్మీడియట్గా ఎఫెక్ట్ పడేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకే. కాబట్టి ఇలాంటి యొక్క అవానమీయ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇప్పుడే మేల్కొని అందరం కలిసికట్టుగా దేశవ్యాప్తంగా ఈ యొక్క మోడీ సర్కారు మెడలు వంచితే తప్ప మన యొక్క పెన్షన్ యొక్క భద్రత ఉండదని, పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్క ఉద్యోగి ఇంట్లో కూర్చుని నాకేమైతుందిలే, నాకు అకౌంట్లో పడుతుంది అనుకుంటే వచ్చే రోజు తర్వాత మీరు అందరూ కలిసికట్టుగా చేయకపోతే రేపు పొద్దున రాకుంటే మా దగ్గరికి వస్తే మేము చేసేది ఏముండదు. కాబట్టి అందరం కలిసికట్టుగా మన పెన్షన్ కొరకు మనము ఎంతైనా పోరాడాల్సిన అవసరం ఉన్నది. పోరాడితే పోయే ఏమి లేదు, మనకు వచ్చే అవాంతరాలు తప్ప. కాబట్టి ఖచ్చితంగా మనం మన పెన్షన్ను నిలుపుకుందాం. దేశవ్యాప్తంగా ఇచ్చేటువంటి ఇంకా ఎలాంటి యొక్క సమ్మె లేదా ఇంకా దేనికైనా మనం ముందుంటే నడిపిద్దామని కోరుకుంటున్నాం. 1972లోనే ఇచ్చినటువంటి ఈ యొక్క పిఆర్సీని 2024లో సుప్రీంకోర్టు పెన్షన్ అనేది ఒక ప్రభుత్వ ఉద్యోగి యొక్క హక్కు, అది దాన్ని ఏ ప్రభుత్వ ఉద్యోగ హక్కు, ఏ ప్రభుత్వాలే కానీ పెన్షన్ తీసుకునే అధికారం లేదని ఆల్రెడీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. ఈ జడ్జిమెంట్కి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మాకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, మళ్ళీ సుప్రీంకోర్టు వెళ్ళే అవకాశాలు ఉన్నాయని కూడా అంత దూరానికి తీసుకురాకుండా చూడాలని, లేకపోతే రాబోయే రోజులలో దేశవ్యాప్తంగా ఉన్న దాదాపు 1,20,00,000 మంది పెన్షనర్ల యొక్క ఓటు ఈ యొక్క మోడీ ప్రభుత్వానికి వెన్నుపోటులాగా తప్పకుండా మారుతుందని మేము ఖచ్చితంగా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.